జై శ్రీ హనుమాన్. హనుమజ్జయంతి సందర్భంగా మీ అందరికీ ఈ పద్యం. హనుమంతుడు జయధీరుడు, హనుమంతుడు జయధీరుడు, హనుమంతుని తలచినంత ఆపదలన్నీ గునగున తక్కుచు తారుచు కనుమరుగైపోవుననుట ఖాయము చంద్ర. కనుమరుగైపోవుననుట ఖాయము చంద్ర. దీని భావం, హనుమంతుడు జయధీరుడు. ఆయనని తలిస్తే చాలు ఆపదలన్నీ నక్కి నక్కి పరిగెత్తి పారిపోవడమే కాక కనుమరుగైపోతాయి. కాబట్టి అందరూ స్వామివారికి నమస్కరించి ఆయన్ని తలుచుకుంటూ ఈ హనుమజ్జయంతి పర్వదినాన్ని సుఖంగా జరుపుకుంటారని ఆశిస్తున్నాను. జై శ్రీరామ్, జై ఆంజనేయ.
हे दुख भंजन मारुति नंदन, सुन लो मेरी पुकार, पवन सुत विनती।
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.